Print and electronic media హృదయపూర్వక నమస్కారాలు. ఈ మధ్యకాలంలో చూస్తున్నారు, తెలంగాణ ప్రభుత్వం బీసీ కులగణ ఆర్థిక సామాజిక సర్వే పేరుతో చేసి బీసీలను వంచించి ఫిబ్రవరి 4 అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి సోషల్ జస్టిస్ డే, సామాజిక న్యాయ దినం అని ఏర్పాటు చేసి బీసీలకు తీరని అన్యాయం చేసింది. స్వాతంత్రం వచ్చి 140 ఏళ్ళు అయితే అందులో 70 ఏళ్ళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బీసీలకు ప్రధానమైన శత్రువు. మరి ఈనాడు కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారితో 42% చట్టపరమైనటువంటి రిజర్వేషన్ ఇస్తామని చెప్పి సామాజిక ఆర్థిక రాజకీయ కులగణన చేసి ఆనాటికంటే ఈనాడు 2014లో కేసీఆర్ గారి ప్రభుత్వం చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే కంటే దాదాపు 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు అయినంత కూడా దాదాపు 30 లక్షల మంది బీసీలను లెక్కల్లో తీయకుండా చేసింది. మళ్ళీ అంతా వాళ్ళు ఏమైపోయారు? 3% ఏదో సమాచారం ఇవ్వలేదని అన్నారు. ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు ఏ కులానికి సంబంధించిన వారో ఎన్యూమరేటర్ నమోదు చేసుకోవచ్చు. అట్లాంటి దాన్ని ఇలా బీసీల అభ్యున్నతికి కట్టుబడి ఉన్నామని చెప్పుకుంటూ మరి బీసీలకు బడ్జెట్ లేదు, బీసీలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఏ పథకాన్ని కూడా ఈ 14 నెలల లోపల బీసీలు చూడలేకపోయారు. ప్రజలంతా ప్రధానంగా బీసీలు ఈనాడు చర్చించుకుంటున్న అంశం ఏంటంటే 10 సంవత్సరాలు కేసీఆర్ పాలనలో బీసీలకు 45,000 కోట్ల బడ్జెట్ కేటాయించి బీసీలకు అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పజేసారు, రాజకీయంగా రిజర్వేషన్లు కలగజేశారు. ఏ విధంగా అంటే మార్కెట్ కమిటీలలో కూడా రిజర్వేషన్, అదేవిధంగా కాంట్రాక్ట్లలో కూడా రిజర్వేషన్ కలుగజేసారు. ఏనాడు లేనిది తెలంగాణ అడ్వకేట్ జనరల్ కూడా ఒక బీసీకి కేటాయించిన ఘనత, అదేవిధంగా వైస్ ఛాన్సలర్లను కూడా బీసీలకు కేటాయించిన ఘనత కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి దక్కుతుందని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ప్రధానమైన పోస్టులే కాకుండా జిల్లా పరిషత్తులు కానీ ఎక్కడ కానీ బీసీల అభ్యున్నతికి పోరాడింది తెలంగాణ రాష్ట్ర సమితి, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ప్రభుత్వం. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే గడిచిన 140 సంవత్సరాల పార్టీ గతంగా చెప్పుకుంటూ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈనాటికి కూడా బీసీలను ఒక ఓటు బ్యాంక్గా మాత్రమే చూపించుకున్నారు. కానీ బీసీల కొరకు ప్రత్యేకమైనటువంటి ఏదీ లేదు. ఎందుకంటే ఒకటే ఉదాహరణతో మీకు తెలియపరచదలుచుకున్నారు. 2014లో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన వెంబడే మహిళా రిజర్వేషన్, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ల గురించి కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి కేంద్రంలో ఆనాటి నుంచి ఈనాటి దాకా బీజేపీ ప్రభుత్వం ఉంది, కానీ మహిళా బిల్లుకే కానీ బీసీ బిల్లుకే కానీ ఆమోదం లభించలేదు. దీనికి కారణం విజ్ఞులైనటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. అంతేకాకుండా ప్రధానంగా ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి మనందరికీ తెలుసు, బీసీ అనగానే గుర్తొచ్చేది పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు. అప్పటికే రెండుసార్లు సభ్యుడిగా చేసినటువంటి వకులాభరణం కృష్ణమోహన్ గారిని ప్రధానమంత్రి గారి సమయాన్ని తీసుకొని వాళ్ళకి కేటాయించి బీసీ మంత్రిత్వ శాఖ, మరి ఈనాడు బీఆర్ఎస్ సూచనల మేరకు చేసిన బీజేపీ ప్రభుత్వం సహకార మంత్రిత్వ శాఖను చేసింది, కానీ మరి బీసీ శాఖని ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదు. అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి కూడా బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఈనాటికి అర్థమవుతుంది. మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన సూచన ఏముందంటే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తాము, కట్టుబడి ఉంటాము అన్నారు. దానికి చట్టబద్ధత ఏముంది? మరి ఈనాడు కేటాయించే దానికి 42% రిజర్వేషన్ ఇస్తానని కామారెడ్డిలో చేసినటువంటి బీసీ డిక్లరేషన్ అనేది ఏమవసరం వచ్చింది అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇప్పటికి కూడా బీసీ జనాభాలో కూడా మైనారిటీలను కలిపి బీసీ జనాభాను లెక్కిస్తున్నారు. ఇది తగదు. ఇదివరకు ఏ ప్రభుత్వాలు కూడా బీసీలు అనగానే బీసీల వరకే దాన్ని తెలియపరచాలి, కానీ ఓసీలను కలిపి ఇంకొకరిని కలిపి ఇంకొకరిని కలిపి కలపడం చేయడం అనేది సరైంది కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రధానంగా బీసీలలో ఉన్నటువంటి ప్రధానమైన కులాలు 6 కులాలను ఈ ఓటర్ల శాతంలో తక్కువగా చూపించినట్టుగా పెద్దలు అభిప్రాయపడుతున్నారు. హైదరాబాద్లో మొన్న బీఆర్ఎస్ పార్టీ కానీ బీసీ మేధావుల ఐక్యవేదిక కానీ తప్పుపడుతుంది. ప్రధానంగా ఈ మధ్య రాజకీయంగా ఎదుగుతున్నటువంటి ముదిరాజులు కానీ, అదే మాదిరిగా గౌడన్నలు, నేతన్నలు, మున్నూరు కాపు ఈ సామాజిక వర్గాలను తక్కువ చేసి చూపించి రానున్న రోజుల్లో వీరికి అవకాశాలు తక్కువ వచ్చే విధంగా చేసిరనే ఒక కుట్ర ఇందులో దాగి ఉందనే విషయాన్ని మీ అందరికీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న 10 సంవత్సరాలలో బీసీలు కులవృత్తులలో కొనసాగుకుంటూ ఆర్థికంగా ఎదగాలని చెప్పి ముదిరాజులకు, గంగపుత్రులకు చేపలు ఇవ్వడం, అదేవిధంగా బీసీ బంధు ద్వారా బీసీలందరికీ కూడా లాభం చేయడం జరిగింది. నేతన్నలకైతే మొదటి సంవత్సరం 1200 కోట్ల బడ్జెట్ ఇవ్వడం, ప్రధానంగా సిరిసిల్ల విషయానికి వచ్చే వరకు ఏటా 500 నుంచి 600 కోట్లతో పని ఇక్కడ ఏర్పాటు చేయడం వలన సిరిసిల్ల నేతన్నలు 10 సంవత్సరాలు చాలా ప్రశాంతమైన జీవితం గడిపినారు. మరి ఈనాడు గడిచిన 14 నెలల్లో 30 మంది ఆత్మహత్య చేసుకున్న నేతన్నలంటే ఈనాటికి కాంగ్రెస్ ప్రభుత్వం నేతన్నల మీద మాట్లాడింది ముసలి కన్నీరే కాలుస్తుంది, కానీ ఇప్పటి వరకు కార్యరూపం ఏదీ దాల్చలేదు. దాదాపు 60 లక్షల మీటర్ల వరకు చిన్న ఆర్డర్ ఇచ్చినంత మాత్రాన సిరిసిల్లనంత ఉద్ధరించేసామని చెప్పుకున్నారు. కానీ ఇదాన్ని ఇప్పటి వరకు కూడా నేతన్నలకు రావాల్సిన బకాయిలు కూడా పూర్తి స్థాయిలో చెల్లించలేకపోయారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రధానమైనటువంటి వర్గాలను అసంతృప్తికి గురి చేయడం, వారిని రాజకీయంగా ఆర్థికంగా ఎదగకుండా చేస్తూ నొసటితో ఎక్కిరిస్తూ నోటితో పొగిడే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఎందుకంటే ఈనాడు రిజర్వేషన్లు అని చెప్పారు. ఆనాడు కేసీఆర్ హయాంలో ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి 5,000 కోట్లతో కూడా ఎంబీసీలు అంటే దాదాపు ఎక్కడ మనం గుర్తింపు లేని కులాలకు కూడా ఆర్థిక చేయూతనియ్యాలనే ఒక బీసీ కార్పొరేషన్, ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్గా కూడా తాడూరు శ్రీనివాస్ గారిని నామినేట్ చేసిన ఘనత ఆనాడు కేసీఆర్ గారికి దక్కుతుంది. అంతేకాకుండా చిన్న తరగతిలో ఉన్నటువంటి బీసీ వర్గాలందరూ కూడా చదువులో ఎదిగితేనే ఆర్థికంగా రాజకీయంగా నిలదొక్కుంటారని చెప్పేసి మహాత్మా జ్యోతిబా పూలే విద్యానిధి కానీ గురుకుల పాఠశాలలు కానీ ఏర్పాటు చేయడం, అంతేకాకుండా విదేశీ విద్యానిధి ఎవరైతే విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకునే వాళ్లకు 20 లక్షల ఆర్థిక సాయం చేసిన ఘనత కూడా బీసీలే కాకుండా ఎస్సీలకు కూడా ఇచ్చిన ఘనత కేసీఆర్కి దక్కుతుంది. మరి ఈనాడు ఎంత చేసినా ఈ ఊకదంపుడు ఉపన్యాసాలే తప్ప కాంగ్రెస్ పార్టీ నేతల కొరకు ప్రత్యేకంగా చేసింది ఏం లేదు. ఇప్పటికైనా స్పష్టమైన విధానాలతో అసెంబ్లీని మళ్ళీ ప్రత్యేకంగా సమావేశపరిచి 42% రిజర్వేషన్ చట్టబద్ధత కల్పిస్తూ తీర్మానం చేసి పంపాలని, వారు చేసే చిత్తశుద్ధిలో అన్ని పార్టీలు కలిసే వస్తాయి, బీసీల మీద ప్రేమ ఉంది కానీ బీసీలలో రిజర్వేషన్ చేయడానికి బీజేపీ వైఖరి ఏంటి, టీఆర్ఎస్ వైఖరి ఏందని ప్రశ్నిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇది సరైన విధానం కాదు. మీరు చేయండి, తప్పకుండా అందరూ కూడా మద్దతు ఇస్తారు. ఒకవేళ మీరు ఇదే చేయకపోతే రానున్న రోజుల బీసీల ఆగ్రహావేశాలకు గురికాక తప్పదని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది, 420 రోజులు దాటిందని మొన్ననే మనం ప్రజలందరికీ కూడా వాళ్ళు చేసిన మోసాన్ని ఆ సందర్భంగా చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో 75 సంవత్సరాల పాటు ప్రజాస్వామ్యం కొనసాగితే 50 ఏళ్లకు పైగా ఈ దేశాన్ని పాలించింది, ఈ రాష్ట్రాన్ని పాలించింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం సాధించిన పార్టీగా, రాష్ట్ర సాధన కోసం ఉద్యమించిన నేతగా తెలంగాణ ప్రజానీకం గౌరవనీయులు కె చంద్రశేఖరరావు గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 10 ఏళ్ల పాటు అధికారానికి అవకాశం ఇచ్చింది.
అనేక సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ ఫలాలను బీసీలకే కావచ్చు, అణగారిన బడుగు బలహీన వర్గాలైన షెడ్యూల్డ్ కులాలకు కావచ్చు, మా గిరిజన ఆదివాసీ జాతులకు కావచ్చు అందించిన ప్రభుత్వం భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం. గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల పాటు సంక్షేమం, అభివృద్ధి పరుగులు పెట్టిన విషయం అందరికీ తెలుసు. అమలు కాని హామీలు ఇచ్చి అడ్డదారిలో అధికారంలోకి వచ్చిన 420 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 420 హామీలను ఇవ్వడమే కాకుండా నోటికి ఎంత వస్తే అంత, ఏది దొరికితే అది మాట్లాడి తెలంగాణ ప్రజలను అబద్ధాలు చెప్పి తర్వాత తన బంధువర్గం, తన అన్నదమ్ములు, బావమరిది, అల్లుడు, కులం తప్ప ఆయనకు ఈ రాష్ట్రంలో వేరే ఏది కనబడడం లేదు. ఆయన ఇచ్చిన 6 గ్యారంటీల అమలు విషయం కావచ్చు, 420 హామీల ముచ్చట కావచ్చు, అవన్నీ మర్చిపోయి కేవలం గతంలో ఆయన మనసులో ఏదైతుందో ఆ సంచులు, ముల్లెలు, బ్యాగులు నింపుకోవడం, సిద్ధం చేసుకోవడం, ఆయనకు తీరినప్పుడల్లా వచ్చి విషాన్ని కక్కడం, మూసీనది మురికినంతా కూడా ఆయన మూతి మీద పెట్టుకున్నట్టు, ఆయన నోట్లో పెట్టుకున్నట్టు ఆ మురికి మాటలు మాట్లాడడం, చెడ్డ మాటలు మాట్లాడడం, ప్రతి కార్యక్రమం ఏదైనా కానీ కేసీఆర్ గారి పేరు తలవకుండా, కేసీఆర్ గారి పేరు తీయకుండా, కేసీఆర్ గారిని అట్లాగే ఈ రాష్ట్రం కోసం పనిచేసిన, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథాన నిలిపిన హరీష్ రావు గారిని, కేటీ రామారావు గారిని ఉద్దేశించి మాట్లాడకుండా ఉండని పరిస్థితి అలా రేవంత్ రెడ్డికి దాపురించింది. స్థానిక ఎన్నికల పేరిట ప్రజలను మరోసారి దగా చేసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీలోని ఒక వర్గం మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి కట్టుగా కంకణం కట్టుకొని ఇలా ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలను అట్లాగే షెడ్యూల్డ్ కులాలను మోసం చేసే కార్యక్రమానికి తెరలేపుతా ఉన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ పేరిట కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల రిజర్వేషన్లతో పాటు రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన బీసీ రిజర్వేషన్లు పెంచుతామని చెప్పిండ్రు.
కులగణన అన్నారు, జనాభా లెక్కలు అన్నారు, కులగణన అన్నారు. ఆ కులగణనను ఆర్థిక, రాజకీయ, సామాజిక, ఇంకేందో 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 గణన అని చెప్పేసి ఇంత పొడవు లోటాక కాగితాలు ఇళ్ళకు పంపేసరికి స్కూటర్లు ఉన్నోళ్ళు మా స్కూటర్లు గిట్ట ఎత్తుకపోతారేమో ఈ కాంగ్రెస్ వాళ్ళు అని అనుకున్నారు. పొలాలు భూములు ఉన్నోళ్ళు ఆయనతో ఎక్కడ మా భూములు గుంజుకొని ఆక్రమించుకుంటారేమో ఈ కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నారు. ఎలాంటి ఆస్తులు ఉంటే అక్రమంగా ఆస్తులు గుంజేసుకుంటారేమో, దౌర్జన్యం చేస్తారేమో అని అనుకున్నారు. నువ్వు జనాభా గణన చేస్తా అనుకున్నప్పుడు, నువ్వు కులగణన చేస్తా అనుకున్నప్పుడు సరాసరి ఇళ్లలోకి వెళ్ళి ఆయా వ్యక్తులు, ఆయా ఓటర్లు, తెలంగాణ ప్రజలు మీరు ఏ సామాజిక వర్గం, ఏ కులం అని అడిగితే వాళ్ళు గౌరవంగా, మంచిగా మర్యాదపూర్వకంగా, సాంప్రదాయపూర్వకంగా వారికి అన్ని రకాల వివరాలు ఇచ్చి పంపేవాళ్ళు. కానీ జనాభా లెక్కల పేరు మీద, కులగణన పేరు మీద 56, 57 అంశాలు అంటున్నాడు. అవన్నీ స్కూటర్ ఉన్నదా లేదా, నువ్వేం సబ్బు పెడతావు, నువ్వేం మందు తాగుతావు, అదేంది నువ్వు ఏం తింటావు, ఏం పోస్తావు అనే అన్ని రకాల వివరాలన్నీ కూడా పనికిరాని అనేక అంశాలను తీసుకొని ప్రజల వద్దకు వెళ్ళేసరికి ఎంచుకున్న జనాభా లెక్కల ఏదైతుందో, ఎంచుకున్న కులగణన ఏందో అది సరి అయిన విధంగా సక్రమంగా చేయక ఇవాళ 2014లో గౌరవనీయులు కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే చేస్తే దుబాయ్లో ఉన్న కుటుంబం కావచ్చు, బొంబాయిలో ఉన్న వాళ్ళు కావచ్చు, బెంగళూరులో, హైదరాబాద్లో ఎక్కడ ఉన్న వాళ్ళైనా సరే ఆ రోజు వారి వారి ఇళ్లలో ఉండి అన్ని వివరాలను ఆనాటి ప్రభుత్వ అధికారులకు, ఆనాడు ఏదైతే సకుటుంబ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే చేసే అధికారులకు అందరికీ కూడా సమగ్రంగా వివరాలు అందజేయడం జరిగింది. అట్లాంటివన్నీ కూడా ఆ వివరాలన్నీ కూడా క్రోడీకరించి సరి అయిన జాబితా అంతా కూడా ఆన్లైన్లో పెట్టడం జరిగింది. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అన్ని రకాల సామాజిక వర్గాలకు అభిప్రాయ భేదాలు తలెత్తే విధంగా అసమగ్రంగా సర్వే చేయించి ఒకరికొకరికి ఈ తాకులాట పెట్టే, ఆయన గుణమే తాకులాట గుణం, తాకులాట పెట్టే విధంగా ఇలా తయారు చేసి బీసీ సామాజిక వర్గాల్లో ఒక సామాజిక వర్గం, ఒక కులం సంఖ్యను తక్కువ చూపించి ఇంకో కులం సంఖ్యను అసలు లేనే లేనట్టు చూపించి 2014లో బీసీల జనాభా 56, అట్లాగే ముస్లింలో ఉన్న బీసీలు కలుపుకుంటే 61% ఉంటే పదేళ్లలో కనీసం 3% పెరిగినా కానీ ఇలా బీసీల జనాభా పెరగాలి. కానీ 10 ఏళ్ల తర్వాత బీసీల జనాభాను తగ్గించి చూయించి ఇలా 10% తగ్గించి చూయించి తన సామాజిక వర్గమైన అగ్రవర్ణాలు పెరిగినట్టు చూపించి ఇలా ఈ అంతరాలు సృష్టించి మనకు మనకు మధ్యన కొట్లాట పెట్టించి తాంబూలాలు ఇచ్చినాం తన్నుక సౌండ్ అని చెప్పేసి సందట్లో సడేమి అని చెప్పేసి స్థానిక సంస్థలలో లాభపడదామనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ మోసపూరితమైన కుట్రకు తెరలేపింది. ఒకవైపు మేము రిజర్వేషన్లను, మాదిగ రిజర్వేషన్లను సమర్థిస్తూ ఉన్నాం, ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ ఉన్నామని చెప్పేసి శాసనసభలో పెద్ద దండేసుకొని ఆయన చేసింది ఏం లేదు. మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు సంబంధించిన జనాభా లెక్కలు, కులగణన లెక్కలు సరైన విధంగా చూపకుండా, అట్లాగే ఇతర సామాజిక వర్గాల లెక్కలు కూడా సరైన విధంగా చూపకుండా అన్నీ కూడా దొంగ లెక్కలు చూపించి ఆయనకున్న నేపథ్యమే 420 దొంగ కాబట్టి అదే నేపథ్యంతో కులగణన చేసి ఇలా అన్ని సామాజిక వర్గాలకు ఎస్సీలకు సంబంధించిన లెక్కలన్నీ కూడా తప్పుడు లెక్కలు చేపించి, బీసీ లెక్కలు కూడా తప్పుడు లెక్కలు ఇలా ప్రజలకు చెప్పించి, రెండు పత్రికలు ఏవైతే తెలంగాణ మీద నిత్యం విషం జిమ్మే పత్రికలు, నిత్యం విషం జిమ్మే ఛానళ్లను అడ్డుపెట్టుకొని వాళ్ళ ద్వారా లీకులు ఇచ్చేసి సామాజిక వర్గాల మధ్యన అభిప్రాయ భేదాలు సృష్టించి ఇలా సామాజిక వర్గాలన్నీ కూడా తన్నుకు సచ్చే పరిస్థితి తీసుకొచ్చిండు. కానీ నేను ఒకటి అప్పీల్ చేస్తూ ఉన్నా, మా బడుగు బలహీన వర్గాల సోదరి సోదరుమణులందరికీ, మా అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములందరికీ, మా షెడ్యూల్డ్ కులాల అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములందరికీ, మా బీసీ అన్ని సామాజిక వర్గాలందరికీ కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నా, ఏదైతే కుట్రపూరితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ కులగణన చేపట్టి ఒక అసమగ్ర, ఒక అసంబద్ధ రిపోర్టును తయారు చేసిండ్రో, రేవంత్ రెడ్డి ముఖం మీద దన్నినట్టు, రేవంత్ రెడ్డి ముఖం మీద కొట్టినట్టు, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖం మీద కొట్టినట్టు చెంప చెల్లుమనిపించే విధంగా కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ను బీసీలకు కల్పిస్తామని చెప్పేసి, అలాగే ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఎస్సీ సుప్రీంకోర్టు ఉత్తర్వులను అనుసరించి వారికి న్యాయంగా సంక్రమించాల్సిన రిజర్వేషన్ ప్రకారం ఈ స్థానిక ఎన్నికలలో మన సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికలలో, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలయ్యే వరకు నువ్వు ఒకరికి గోరంత కాదు, ఇంకోటి కాదు. మరి అంటే మిగతా వాళ్ళకు వాళ్ళ గోర్లు ఎంత పెద్దగా ఉన్నాయో, మిగతా ఎంత పెద్దగా ఉన్నాయో మరి అందరూ గమనిస్తూ ఉన్నారు చూడండి. కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా ప్రజలందరూ తెలుసుకోవాలి, మేధావులందరూ తెలుసుకోవాలి. నేను మీడియా ద్వారా అందరూ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా. మనం వెనకట ఈ సొరకాయ చెట్లు, బీరకాయ చెట్లు పెడుతుంటుంది, అవి లాస్ట్కు పంట అయిపోయేటప్పుడు ఉడికిపోతుండే, అంటే కుక్కమూతి పిందెలు అంటారు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నేనంటే ఏంటంటే కేకే మహేందర్ రెడ్డితో సహా అంతా కూడా ఉడికిపోయిన, ఓడిపోయి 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 వాడిపోయిన ఈ కుక్కమూతి పిందెలు, ఈ ఉడికిపోయిన కాయలు ఇలా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అంతరించిపోబోతున్న పార్టీ. అంతరించిపోతున్న అంటే ఎప్పుడైతే పంట అయిపోయాము కాబట్టి అన్ని కాయలు పనికిరాని కాయలు కాస్తాయి. అవిట్లను మనం తినము, వాడము, ఏం చేయము. ఏం చేస్తామంటే మూడు బజార్ల కాడ పోయి పెట్టి చుట్టూ బూడిద పోసి ఇక ఆయన అవిట్లను అంత జిట్టు తీసేటట్టు పెడతాం. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో వచ్చిన పార్టీ, లాస్ట్ అధికారంలోకి వచ్చిన పార్టీ ఇదే లాస్ట్గా ఈ కుక్కమూతి పిందెలు అన్నిట్లో కూడా ఇక అయిపోతుంది, క్రాప్ అయిపోతుంది అనగా దయదలిచి జాలి దలిచి ఒకడు 5 సార్లు ఓడిపోయిండు, ఒకడు 4 సార్లు ఓడిపోయిండు, ఒకడు 3 సార్లు ఓడిపోయిండు, ఒకడు మూతినాకి, ఒకడు ఇట్లాంటి గెలిచిన వాళ్ళందరూ కూడా ఇవాళ అధికారంలోకి వచ్చి ఇలా బీఆర్ఎస్ పార్టీ గురించి, ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించిన నేతల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఇలా మీరు అంతరించిపోబోతున్న పార్టీ, మీరు కుక్కమూతి పుందెల పార్టీ, మీరు లాస్ట్గా మీరు మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఏదైతే వట్టిపోయి వాడిపోయిన కాకరకాయలు, వట్టిపోయి వాడిపోయిన బీరకాయలు, సొరకాయలు లాగా మూడు బోదాల కాడ తొక్కితే అయ్యో పాపం అని తొక్కితే ఇలా బతికి బయటపడ్డ నాయకులందరూ కూడా మా గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఉద్యమంలో పనిచేసిన వాళ్ళం, నికార్సుగా పనిచేసిన వాళ్ళం. ఎవరి గోరంత కాదు, ఎవరి ఏలంత కాదు, మా స్థాయి మాకున్నది. బరాబరి ప్రజల కోసం ఇదే ప్రాంతంలో పుట్టినాం, ఇదే ప్రాంతంలో ఉద్యమాలలో కలిసి పనిచేసినాం, అన్ని రకాల ఆటుపోట్లను కూడా ఎదుర్కొన్నాం. కేకే మహేందర్ రెడ్డి అంటే ఆయనే ఇక్కడ ఏ ఆటుపోట్లను ఎదుర్కోలేదు. ఇంకొకటి చెప్తా ఉన్నా, ఇలా కొంతమంది కాంగ్రెస్ నాయకులు అదేంటంటే సంతోషపడతా ఉన్నారు కావచ్చు, కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం, కొంతమందిని ఇబ్బందుల పాలు చేయడం, కొంతమంది వ్యాపార వ్యవహారాలను మూసేయించి ఒక పక్షపాత అధికారిని జిల్లాలో పెట్టుకొని ఆయనతోని కక్షపూరితమైన నిర్ణయాలు తీసుకుంటూ కొంతమందిని జైల్లో వేయించినంత మాత్రాన, మరికొంతమంది వ్యాపార లావాదేవీలను మూసేయించి ఆర్థికంగా ఇబ్బంది పెట్టినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీని నష్టపరుస్తున్నాం అనుకుంటే మీ అదిగా తెలివి తక్కువతనమే. బరాబర్ ఏదైతే బంతిని ఎంతైతే బలంగా కొడతామో అంతకంటే రెండంతలు, అంతకంటే పదంతలు మళ్ళీ వచ్చి మీ ముఖం మీదనే కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇలా భారత రాష్ట్ర సమితి పార్టీ అధికారంలో 10 ఏళ్ళు ఉండే. ఇవాళ ఇక్కడ పట్టణంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్లు చెప్పమన్నా చెప్తా, వాళ్ళు వద్దరు, వాళ్ళ కుమారులు కూడా వద్దరు.
కేటీ రామారావు గారు మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళకు వ్యక్తిగత అవసరాలు ఉన్నప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేను పేరు ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత వాళ్ళందరూ కూడా చూస్తారు, వాళ్ళందరూ కూడా గుండె మీద చేతేసుకొని అవును మేము కేటీ రామారావు గారి దగ్గరికి పోయి అనేక పనులలో వారి సాయం తీసుకున్నాం, మేము తోటాగయ్య దగ్గరికి పోయి అనేక కార్యక్రమాల్లో వారి సాయం తీసుకున్నాం. ఇలా మా ఈ పట్టణానికి చెందిన కాంగ్రెస్ ప్రముఖ నాయకులు కావచ్చు, ఇలా ఈ నియోజకవర్గంలోని కాంగ్రెస్ ప్రముఖ నాయకులు కావచ్చు, ఈ రాష్ట్రంలోని అనేక మంది కాంగ్రెస్ నాయకులు కేటీ రామారావు గారి దగ్గరికి ఇచ్చేసి వ్యక్తిగత పనులు కావచ్చు, అవి వ్యాపార వ్యవహార పనులు కావచ్చు, అనేకం సాయం పొందిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. కానీ మీలాగా నీచంగా ఆలోచన చేసి అధికారంలోకి రాగానే అధికారం అంటే పెద్ద ఏదో అనుకొని ఈ ఓడిపోయి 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 వాడిపోయిన నేతలందరూ కూడా ఆ వాడిపోంగా దీపం కూడా పోయేటప్పుడు ఇక మొత్తం ఆరిపోయేటప్పుడు కొంత వెలుగుతుందట. అంతే. ఇప్పుడు ఈ లాస్ట్కు ఆరిపోయే ముంగట ఈ వెలుగుతున్న ఈ దీపాలన్నీ కూడా మాకున్న అధికారాన్ని ఏదో పెద్దగా ఊహించుకుంటా ఉన్నారు. 4 రోజులల్లా మీ అధికారం ఊడిపోయి చేస్తుంది. కనీసం మేము ఇప్పుడు అందరి ప్రజల తరపున కొట్లాడి ఇలా తెలంగాణ ప్రజానీకం తరపున ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చి అమలు చేయకుండా మోసం చేసిందో వాళ్ళందరి తరపున ప్రజానీకం తరపున ఉండి మేము ప్రజాక్షేత్రంలో ఉండి కొట్లాడతాం. కానీ భవిష్యత్తులో మీరు ప్రజాక్షేత్రంలో కూడా తిరిగే అవకాశం మీకు రాదు. ఎందుకంటే ప్రజలే మిమ్మల్ని పాత్ర పెడతారు. మీకు అధికారం వస్తే కేవలం మీకోసమే ఉపయోగించుకునే మీలాంటి నీచ బుద్ధి ఇలా ఎవరికి ఉండదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కాంగ్రెస్ నాయకులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, విమర్శించండి, లేకపోతే ఇంకోటి మాట్లాడండి, కానీ ఇలా జరిగిన అభివృద్ధిని కూడా చూడండి. ఇలా జరిగిన అభివృద్ధిని కూడా ఎవరి హయాంలో అభివృద్ధి జరిగింది, ఇలా సిరిసిల్ల నియోజకవర్గం కావచ్చు, సిరిసిల్ల జిల్లానే కావచ్చు.